చేరువచ్చిన మీ అందరికీ యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. పిల్లలు, ప్రార్థించుకుందాం. కళ్ళు మూసుకున్నట్టయితే ఒక నిమిషం దేవునికి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు నాయన. మరొక బుధవారం ఇలా మాట్లాడే అవకాశాన్ని కల్పించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. విలువైన నీ మాటలు కొన్ని నీ బైబిల్లో నుంచి తీసి మేము మాట్లాడబోతుండగా పరిశుద్ధాత్మ సహాయం నాకుంచి మరి నాయన మాకు ఏం నేర్పిస్తావో, మేము ఎలా భూమి మీద జీవించాలో, ఎలా భయపడి నీ పట్ల భయం కలిగి బతకాలో అన్న విషయాలు మేము మాట్లాడుకోబోతుండగా మరి నాయన మీరు సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. లేదా దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరి బైబిల్లో నుంచి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నటువంటి పాఠం పేరు ఏంటంటే, చనిపోయిన వారి కంటే బ్రతికి ఉన్నవారు నీతిమంతులా. ఈరోజు సహజంగా ప్రతి మనిషి భూమి మీద నుంచి ఏదో రకంగా వెళ్ళిపోతున్నాడు. దీన్ని చూసినటువంటి ఉన్న మనిషి ఏదో తప్పు చేస్తేనే, పొరపాటు చేస్తేనే, ఏదో భూమి మీద వాడు ఏదో రకంగా క్షమించరాని తప్పులు చేస్తేనే వాడికి యాక్సిడెంట్లో పోయాడని చెప్పిన ప్రతి మనిషి అనుకుంటున్నాడు, బ్రతుకున్నవాడు అనుకుంటున్నాడు. ముఖ్యంగా ఈ పాఠం చాలా ప్రాముఖ్యమైన పాఠం, మనం అందరం వినవలసినటువంటి పాఠం. ఎందుకు అంటే నేడు చిన్న చిన్న గ్రామాల నుంచి పెద్ద పెద్ద మహానగరాల వరకు ఈ అనుమానాలు అనేటి, ఈ యొక్క సందేహం అనేది ప్రతి ఒక్కరిలో ఉంది. ఎలా అంటే, ఒక చెట్టు కూలి మరణిస్తే అతడు ఏదో తప్పు చేసి చనిపోయాడని చెప్పని చాలా మంది అనుకుంటారు. లేదా ప్రయాణాలలో మరణిస్తే వాడు ఫలానా టైంలో ఫలానా రోజుల ఇంత మాట అన్నాడు కనుక వానికి నిజంగా జరిగింది అని చెప్పని మనిషి అనుకుంటున్నాడు. ఇకపోతే ఏదో పాడుపడ్డటువంటి ఒక ఇంట్లో వాడు ఉన్నాడనుకో పిల్లల, అది వర్షం ద్వారానో లేదా గాలి ద్వారానో తుఫాను ద్వారానో అది కూలిందనుకో, అతని మీద పడిన తర్వాత కుటుంబానికి కుటుంబానికి మరణించిన తర్వాత అక్కడ గ్రామస్తులు ఉన్నటువంటి వారు అనుకున్న మాట ఏంటంటే, వీడు ఏదో తప్పు చేశారు కనుక ఈ కుటుంబం అంతా ఫలానా టైంలో ఒకరికి వ్యతిరేకంగా మాట్లాడింది, ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది కనుక ఈ అన్యాయం చేసిన వారికి దేవుడు వెంటనే శిక్ష జరిగించడని చెప్పడం ప్రతి మనిషి అనుకుంటున్నాడు. కానీ ఇలాంటి సందేహమే, ఇలాంటి ఆలోచననే యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నటువంటి కాలంలో కూడా యూదుల పట్ల ఉంది. యూదులకు ఆ కాలంలో ఇలాంటి సందేహమే ఉంది. అలాంటి సందేహం కలిగినటువంటి వారికి మరి యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి సమాధానం ఈరోజు మనం మాట్లాడుకుందాం. పిల్లరా, యేసు ప్రభు ఉన్న కాలంలో పిలాతు అన్నటువంటి గవర్నర్ ఆ కాలంలో గలిలీలటువంటి కొందరి రక్తాన్ని, మరి గొర్రెలే కావచ్చు, మేకలే కావచ్చు, వారు బలులిస్తున్న సమయంలో గలిలీలు కూడా అందులోకి చొరబడ్డారు. ఆ బలులతో పాటు ఈ గలీలీలైనటువంటి వాళ్ళ వీరిని కూడా చంపి వారి రక్తంతో పాటు మరి అందులో ప్రోత్సహింపడం జరిగింది. వారి రక్తాన్ని చంపేసి వాళ్ళని చంపి మరి ఆ రక్తాన్ని కూడా ఆ గొర్రెల రక్తంతో కూడా ప్రోత్సహింపబడినటువంటి విషయం ఆ కాలంలో ఉన్నటువంటి యూదులకి ఈ విషయం తెలిసింది. అయితే ముఖ్యంగా ఒక విషయం మనం ఆలోచించాల్సిందంటే యూదులకు ఉన్నటువంటి ఆ ఉద్దేశం ఏంటో మనం ముందుగా తెలుసుకోవాలి. ఈ యూదులు ఎలాంటి వారంటే, ఏది చేసినా మేము పర్ఫెక్ట్గానే ఉన్నాము, ఏది చేసినా మేము నిజంగా న్యాయవంతంగానే ఉంది, మరి మా తండ్రి అబ్రహాము కనుక, మా పితరుడు అబ్రహాం కనుక విర్రవీగుతూ మరి వీరు సంపాదిస్తున్నటువంటి సంపాదనలో 10% దేవునికి కూడా చెల్లిస్తున్నట్టుగా ఉంటుంది. వాళ్ళు చెల్లించేటువంటి కానుకలు చాలా చిన్నవి, జీలకర్ర, పుదీనా, ఇలా చిన్న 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 తక్కువ రేటులో వచ్చేటివి, తక్కువ ఖర్చుతో కూడుకున్నదే ఈ యూదులు దేవునికి ఇచ్చినటువంటి సమర్పణ కానుక. దీన్ని ఇచ్చి మేము చాలా ఇచ్చాములే అని చెప్పని ఆ కాలంలో యూదులు అనుకుంటున్నారు. అదే కాలంలో యేసు ప్రభు వారు కూడా ఉన్నారు. మేమంతా నీతిమంతులము అనుకుని వీరిలో ఉన్నటువంటి హృదయ గర్వాంతం ఏంటంటే మేము చాలా నీతిమంతులం, మా అంత నీతిపరులు ఎవరు లేరు అనుకున్నారు. ఆ కాలంలో ఈ గలిలీలు చనిపోయేసరికి వెంటనే యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి అంటున్న మాట ఏంటని చెప్పానంటే, ఆ లూకా సువార్త 13వ అధ్యాయం, లూకా సువార్త 13వ అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు. మనం చదువుకున్నట్టయితే ఇక్కడ రాయబడి ఉంది, పిలాతు గలిలీయులైన కొందరి రక్తము వారి బలులతో కలిపి ఉండెను. ఆ కాలమున అక్కడ ఉన్న కొందరు ఆ సంగతి యేసుతో చెప్పారట. ఆయన వారితో ఇట్లా అన్నాడట, ఈ గలిలీలు అట్టి హింసలు పొందినందున వారు గలిలీయులందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నా అంటుంది యేసు ప్రభువు వారు. మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ కూడా అలాగే నశించుదురు అన్నాడు. అంటే గలిలీయులటువంటి వీరు పిలాతు బలులతో పాటు వీళ్ళని కూడా చంపి వారి రక్తాన్ని కూడా అందులో పోల్చాడు. అంటే గలిలీయులని ఎందుకు పిలాతు చంపాడు అన్నది మనకు అక్కడ కింద కానీ మీదే కానీ మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఏం లేదు. అక్కడ బైబిల్లో కనుక మనకు అక్కడ ఏం రాయబడలేదు. మనం ఎలా చెప్పగలం అని అంటే పిలాతు అంటే గవర్నర్, గవర్నర్కు వీరు ఎదురు తిరిగారనమాట. ఆ చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. వీళ్ళు పిలాతుకు కొన్ని మారులు ఎదురు తిరిగారు. ఎందుకంటే ఆ యెరూషలేములో ఆ వాటర్ కొరత తక్కువ ఉంది. ఈ వాటర్ని ఎలాగైనా సరే ఈ ప్రజలకు అందించాలని చెప్పని ఆలోచించినటువంటి పిలాతు పైన ఉన్నటువంటి హెబ్రోన్ చాలా దూరం ఉంటుంది, కొన్ని వేల కొన్ని 150 నుంచి ఒక 300 కిలోమీటర్లు ఉంటుందండి. ఏది? యెరూషలేము నుంచి. ఈ యెరూషలేము నుంచి ఆ హెబ్రోను నుంచి యెరూషలేముకు వాటర్ రప్పించాలంటే కొంచెం ఖర్చు వస్తుంది. కనుక పిలాతు అనేది గవర్నర్ అనేది గవర్నమెంట్. ఈ పిలాతు గవర్నమెంట్కు ఫిర్యాదు పంపించి గవర్నమెంట్ నుంచే తీసుకురావాల్సింది పోగా దేవుని కొరకు కానుకలు సమర్పించినటువంటి యెరూషలేము మందిరంలో ఒక పెద్దగా ఉన్నటువంటి కానుకల పెట్టె ఉంటుంది కదా, ఆ కానుక పెట్టెలో ఆ యెరూషలేము మందిరాన్ని సొలొమోను కట్టించినటువంటి యెరూషలేము మందిరం, ఆ కట్టడలు, ఆ నిజమైన దేవుడు చాలా గొప్ప దేవుడు కనుక ఎంతో మంది చూడడానికి దర్శించడానికి వస్తున్నటువంటి వారందరూ కానుకలు సమర్పిస్తారన్నమాట. ఓ ఈ యెహోవా దేవుడు నిజమైన చాలా గొప్ప దేవుడు, సొలొమోను ఉన్న కాలంలో ఈ మందిరాన్ని కట్టి దేవుడు ఇక్కడ ఉండి నడిపించిండు, రాజులు నడిపించారు, న్యాయాధిపతులు నడిపించారు, వీళ్ళ దేవుడు చాలా గొప్ప దేవుడు అని చెప్పని ఎంతో మంది ఆ యెరూషలేము మందిరాన్ని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళు కానుకలు వేశారన్నమాట. ఆ కానుకలు వేసే దానిలోకి ఈ పిలాతు దేవునికి సమర్పించుకున్నటువంటి ఆ కానుకలు ఆ డబ్బుతోటి హెబ్రోను నుంచి మరి పైప్ లైన్ ద్వారా యెరూషలేము మందిరానికి వాటర్ తీసుకొస్తాడండి. ఇలా వాటర్ తీసుకొచ్చడం ద్వారా ప్రభుత్వానికి చెప్పి మరి ఆ వాటర్ తీసుకురావాల్సింది పోగా పిలాతు దేవుని కొరకు సమర్పించినటువంటి కానుకల ద్వారా కానుకలని ఈ వాటర్ సప్లైకి వినియోగించిండని పిలాతు మీదకి గలిలీయులు ఎదురు తిరిగిరు అనమాట. అంటే గలిలీయులు ఎదురు తిరిగిన 2-3 సార్లు ఎదురు తిరిగేసరికి వాళ్ళ పైన కక్ష పెంచుకున్నటువంటి పిలాతు బలులిచ్చేటువంటి యూదులు గలిలీల సమయంలో ఎవరైతే ఈ పిలాతు పట్ల ఎదురు తిరిగిరో ఆ ఎదురు తిరిగిన వారిని కూడా సైనికులకు చెప్పి ఆ బలులతో పాటు గుంపులో కొంతమంది సైనికులను పంపించి వాళ్ళ నోరులను మూసి మెడలు నరికించి అందులో ఉన్నటువంటి ఆ రక్తాన్ని తీసి గొర్రెల రక్తంతో పాటు వీరి రక్తాన్ని కూడా ప్రోక్షించినట్టుగా ఇక్కడ రాయబడింది. మరొకసారి చూడండి, 13వ అధ్యాయం మొదటి వచనం. పిలాతు గలిలీయులైన కొందరి రక్తం వారి బలులతో కలిపి ఉండెను. అంటే ఎవరి రక్తంతో? బలిచ్చేటువంటి గొర్రెల రక్తంలో గలిలీయుల రక్తాన్ని కూడా ఇక్కడ కలిపాడు అనమాట. ఆ కాలమున అక్కడ ఉన్న కొందరు ఆ సంగతి యేసుతో చెప్పారు. అక్కడనే ప్రజెంట్ యేసు కొంచెం దూరంలో ఉన్నాడు. ఏమని చెప్తుండు ఆయన వారితో ఇట్లనెను, ఈ గలిలీయులు అట్టి హింసలు పొందినందున వారు గలిలీయులు అందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా? అంటే ఇక్కడ యూదుల ఇంటెన్షన్ ఏంటంటే అక్కడ నీతిమంతులుగా పిలువబడుతున్నారు కదా యూదులు. ఆ నీతిమంతులు అనుకున్న యూదులు యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి ఈ విషయాన్ని చెప్తున్నారు అనమాట. అక్కడ ఏమని, ఇగో పిలాతు ఉన్నాడు కదా, గలిలీయులలో ఉన్నటువంటి కొంతమందిని చంపి ఆ రక్తాన్ని అందులో ప్రోత్సహించాడు కదా, వారంత పాపం చేశారు కనుకనే పిలాతు అతన్ని చంపాడని ఇక్కడ అంటున్నారు అనమాట. అంటే అక్కడ యేసుప్రభు వారు అంటుండేంటంటే, అంటే గలిలీయులోని పిలాతు చంపిండు కదా, అంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తేనో ఏదో పొరపాటు చేస్తేనో అందుకు చంపిరా నువ్వు అనుకుంటున్నావా? అయితే వాళ్ళు ఏదో పాపం చేస్తేనే పిలాతు చంపిండని నువ్వు అనుకుంటున్నావా? తప్పు తప్పు కాదు. కింద అంటుడు చూడండి, మూడో వచనం, కారని మీతో చెప్పుచున్నాను, మీరు కూడా మారు మనసు పొందని యెడల మీరు కూడా అలాగే నశించుదురు. అంటే చనిపోయిన వాడు ఎలాగో చనిపోయాడు, కానీ చనిపోయిన వ్యక్తి మాత్రం ఏదో తప్పు చేస్తే చనిపోయిండు, ఒక ఆమెను వ్యభిచారం చేస్తే చనిపోయిండు, లేదా అన్యాయంగా ఒక వ్యక్తిని దూషిస్తే యాక్సిడెంట్ అయి చనిపోయిండు, అన్యాయంగా ఎవరో వ్యాపారంలో డబ్బు మరి అన్యాయంగా తీసుకున్న కనుక ఆ చెట్టు వచ్చి వాడి మీదనే పడిందా అని అంటే, ఇలాంటి మాటలు నేటి కాలంలో కూడా జరుగుతున్నవి. ఎందుకంటే ఏదో తప్పు చేస్తేనే వానికి ఫలానా యాక్సిడెంట్ జరిగింది, ఏదో తప్పు చేస్తేనే వానికి మరణం వచ్చింది, ఏదో తప్పు చేస్తేనే వాడు ప్రయాణంలో మరణించిందని చెప్పని ఇలాంటి ఆలోచనలు నేటికి ఉన్నది. ఆ రోజు యూదుల్లో కూడా ఉంది. అలాంటి అనుమానాలతోటి యేసు ప్రభు వారి దగ్గరకు వస్తే అంటున్న మాట ఏంటంటే, వారు ఏదో తప్పు చేస్తే పిలాతు చంపిండని మీరు అనుకుంటే పొరపాటు. ఓకే, తప్పు చేస్తే పిలాతు గవర్నర్ చంపిండని నువ్వు అనుకుంటే వారు మారు మనసు లేక మరణించారు. ఓకే, బ్రతుకున్న మీరు కూడా మారు మనసు పొందాలి. ఒకవేళ మారు మనసు కూడా పొందకపోతే మీరు కూడా అలాగే నశిస్తారంటున్నారు. అంటే ఇకపోతే ఇంకో విషయాన్ని కూడా యేసు ప్రభు వారు జ్ఞాపకం చేస్తుంది ఇక్కడ కింద 4వ వచనం, మరియు సిలోయములోని గోపురము పడి, సిలోయములోని అంటే ఒక పట్టణం, ఆ పట్టణంలో ఒక గోపురం ఉందంట. అది కొన్ని సంవత్సరాల నుంచి కట్టబడి ఉంది, పాత కట్టడాది. అక్కడ కొన్ని చాలా వేల మంది ఉన్నారు అందులో. ఆ గోపురంలో వర్షం పడిందో లేదా భక్తి పూర్వకం వచ్చారు, లేదా దేవిని మొక్కి కొంతమంది దర్శించుకోవడానికి వస్తారు కదా. ఇప్పుడు కొన్ని ప్రాంతాలు ఉన్న హిందువుల్లో కూడా కొన్ని తిరుపతి పట్టణం ఉంది, ఇక లేకపోతే వేములవాడ పట్టణం ఉంది, లేకపోతే కొన్ని దేవస్థానాలు ఉన్నాయి, పుట్టపర్తి ఉంది. మీరందరూ దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ దర్శించుకున్న తర్వాత ఒక రోజు ఫ్యామిలీతో ఉండాలని చెప్పి అనుకుంటారు సహజంగా ఏ ఏ టెంపుల్లో అయినా. అలాగే ఇక్కడ సిలోయం అనే ఒక పట్టణంలో ఒక గోపురం ఉంది. అది చాలా ఏళ్ళ నుంచి కట్టబడింది, చాలా పాతది. పిల్లరా, ఇక్కడ అందరి దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక రోజు ఉందామని అనుకున్నారు. ఆ రోజు కొన్ని వేల మంది ఉన్నారు. ఆ గోడ పాతదైనందున అది కూలింది, 18 మంది మీద పడింది. అక్కడ 18 మంది మీద మనుషుల మీద పడి వాళ్ళు మరణించారు. అయితే అప్పుడు ఉన్నటువంటి యూదులు ఏమనుకుంటున్నారంటే, ఇంతమంది ఉండగా ఆ 18 మంది మనుషుల మీదనే ఆ గోడ కూలన్నా, ఆ గోడ కూలి వాళ్ళ మీదనే పడన్నా అనంటే, ఆ గోడ అంతమంది ఉండగా అది కూలి వారి మీదనే కూలింది అని అంటే వాళ్ళు నిజంగా ఏదో తప్పు చేశారు కనుకనే అది కూలింది అని అప్పుడు ఉన్నటువంటి యూదులు కూడా అలానే అనుకుంటున్నారు. కానీ దానికి యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఎందుకంట కింద చూడు, మరియు సిలోయములోని గోపురము పడి చచ్చిన ఆ 18 మంది యెరూషలేములో కాపురం ఉన్న వారి కంటే అపరాధులను తలంచుచున్నారా? అంటే యెరూషలేము మందిరంలో మేము ఉన్నాం, చాలా గొప్ప వాళ్ళం, మేము మరి ఆ దేవునికి 10వ దశమ భాగం మేము ఇస్తున్నాం, చాలా నీతిమంతులమని మేము అనుకుంటున్నాం. అయితే ఆ సిలోయంలో పడినటువంటి ఒక గోపురం ఉంది, అది పాడుపడింది. అయితే అది కూలి 18 మంది మీద పడినంత మాత్రం, చనిపోయినంత మాత్రాన వారకంటే మీరు గొప్పలని మీరు అనుకుంటున్నారా? అయితే ఇక్కడ అంటున్నారు, అనుకుంటున్నారా? 5వ వచనం, కారని మీతో చెప్పుచున్నాను, మీరు కూడా మారు మనస్సు పొందని ఎడల మీరందరూ కూడా అలాగే నశించుదురు. అంటే ప్రతి మనిషిలో ఈ రోజు ఉన్నటువంటి సందేహం ఏంటంటే, తక్కువ టైంలో చనిపోయాడు అనుకో అతడు, భూమి మీద వాడు ఎన్ని పాపాలు చేశాడో పాపం చనిపోయాడు అనుకుంటున్నాడు. ఒక గోడ కూలో, ఒక చెట్టు కూలో, ప్రకృతి వైపరీత్యాల వలన మనిషి మరణిస్తే భూమి మీద ఏదో తప్పు చేస్తేనే అలా జరిగిందని ఆ రోజు ఉన్నటువంటి యూదుల్లో ఉంది, ఈ రోజు ఉన్నటువంటి కాలంలో ప్రతి మనిషిలో ఉంది. పిల్లలు, అది కాదు, చనిపోయిన వాడు ఎలాగో చనిపోయాడు, కానీ బ్రతికున్న వారికి యేసు చెప్తున్న మాట ఏంటంటే, వాడు ఎలాగో చనిపోయాడు మారు మనస్సు లేక, కానీ బ్రతుకున్న నీవు అలా చనిపోకుండా ఉండాలంటే మారు మనసు పొందాలంటే మారు మనసు పొందు, యేసును నమ్ముకొని బాప్తిసం పొందు. ఒకవేళ అలానే చనిపోయినా పర్వాలేదు, నువ్వు పరదేశికి వెళ్ళిపోతావు కదా. కానీ చనిపోయిన వాడు ఏదో తప్పు చేస్తే ప్రమాదం జరిగిందని నువ్వు అనుకోకూడదు. ఇక్కడ యేసు అంటుండు, ఈరోజు మనుషుల్లో ఉన్నటువంటి అపోహలు, ఈరోజు మనుషుల్లో ఉన్నటువంటి సందేహాలు, ఈరోజు మనుషుల్లో ఉన్నటువంటి ఆ చెడు ఆలోచనలు మనం అందరం తీసేసుకోవాల్సిందిగా ఈరోజు యేసు ప్రభు వారు పటాపంచలు చేసేస్తున్నాడు. తక్కువ వయసులో చనిపోయాడు కనుక ఏదో పాపం చేశాడు అనుకుంటే చాలా పొరపాటు. ఎక్కువ ఏళ్ళు బతికినోడు నీతిమంతుడు అనుకుంటే మరీ పొరపాటు. మనిషి భూమి మీదకి వచ్చిన తర్వాత ఆదాము వాళ్ళు తప్పు చేసిన తర్వాత మీకు మరణం సంభవించిందని చెప్పాడు. అది ఏ టైంలో అయినా పోవచ్చు. కానీ బ్రతుకున్న మనకు ఈ పాఠం ద్వారా మనకు నేర్పిస్తుంది ఏంటని చెప్పానంటే, చనిపోయిన వారు ఎలాగో మరణించిర్రు, కానీ పోయిన వాడు ఏదో పాపం చేస్తే చనిపోయాడు, బ్రతుకున్న మేము నీతిమంతులమని అనుకోకూడదని చెప్తుంది ఇక్కడ. కనుక బ్రతుకున్న మనము వారిలాగా కుక్క చావు చావకూడదు అంటే మారు మనసు పొందు, యేసు వైపు తిరుగు, చెడును మానుకో అంటాడు కదా. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం తీయండి. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం 22వ వచనం. 8వ అధ్యాయం 22వ వచనం చూడండి.
కాబట్టి
కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని మారు మనసు నొంది ప్రభువును వేడుకొనుము.
పొందు. ఒకవేళ
ఇప్పటికైనా ఒకవేళ
నీ హృదయములో
నీ హృదయంలో నుంచి
క్షమింపబడునని
క్షమింపబడును. బ్రతుకున్న నీవు యేసు వైపు తిప్పుకొని మనసు. మరణించిన వాళ్ళు నేటికి ఈ క్షణంలో ఎంతో మంది భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. దేవుని దయా దాక్ష్యాలు కలిగి ప్రాణాలతో భూమి మీద బ్రతుకున్న మనమంతా తప్పులని మోకాళ్ళేసి ప్రార్థన చేసుకొని చెడుతనాన్ని మానుకుందాం. ఒకరి పట్ల చెడుగా మాట్లాడకుండా, ఒకరి పట్ల ద్వేషాలు పెంచుకోకుండా బ్రతుకున్న ఈ 4 రోజులైనా మంచిగా బ్రతుకుదాం. ఆ బ్రతికేందో యేసు వైపు తిప్పుకుందాం మన మనసుని. ప్రియులారా, ఇలాంటి డౌట్స్ చాలా మందిలో ఉంది. ఒక సందర్భాన్ని కూడా ఆలోచించగలిగితే పౌలు గారు మూడో ప్రయాణంలో నేను నా తప్పులు, నా ప్రాబ్లమ్స్ ఇవన్నీ నేను శిక్షకు అర్హున్నా కాదని చెప్పని రోమాకు ప్రయాణంలో ఉన్నప్పుడు, ఆ రోమా ప్రయాణంలో ఓడ బద్దలైపోయినప్పుడు చాలా మంది మరి ఆ ఒక ద్వీపం అనేటువంటి ఒక కొండ గుహలలో ఉన్నటువంటి దట్టమైన అడవిలో ఆ పడవ బద్దలైపోయినప్పుడు సముద్రంలో అలా దరికి చేరినప్పుడు చాలా చలిగా ఉన్నందున వేసవి కాలంలో పుల్లలన్నీ వేరుకొని, కట్టె పుల్లలన్నీ వేరుకొని మంట వేసుకుందామని చెప్పని ఆ కాకకు ఒక వేడి కావాలని చెప్పని కాకకు మరి పుల్లలన్నీ వేరుకుందామని అనుకున్నప్పుడు పౌలు గారు అక్కడ ఇంతటి కుప్ప అక్కడ మరి భూమి మీద సముద్రం ఒడ్డున ఆ దట్టమైన అడవిలో ఆ ద్వీపంలో అనాగరికులటువంటి కొంతమంది ఉంటారు. కాకకు మరి ఆ వేడికి వేడి పెంచుకుందామని చెప్పని వేడిని తీసుకుందామనే ఉద్దేశంతో కొన్ని కట్టెలు ఏరుకుంటాడు. ఆ కట్టెలు ఏరుకున్నప్పుడు ఆ కట్టెలో ఒక పాము ఉంటుంది. ఆ పాము వెంటనే పౌలు గారిని పట్టుకుంటుంది. పౌలు గారిని పట్టుకున్న వెంటనే అక్కడ ద్వీపంలో ఉన్నటువంటి కొంతమంది వాసులు వెంటనే ఏమంటారంటే, అమ్మ పడవ బద్దలైపోయింది, ఈ దొంగ తప్పించుకొని పారిపోయింది కనుక న్యాయదేవత ఇతన్ని వదిలిపెట్టలేదు. వెంటనే అక్కడ తప్పించుకొని మరి ఖైదీ నేను ఎలా అయినా తప్పించుకొని తప్పు చేసిన వ్యక్తి తప్పించుకొని పారిపోతుంటే పాము వచ్చి ఇతన్ని పట్టుకుంది కనుక నిజంగా ఇతడు నరహంతకుడే అని చెప్పాలంటారు. ఆ సందర్భాన్ని కూడా చూసుకుందాం చూడండి ఒకసారి. అదే అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం. అదే అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం, 28వ అధ్యాయం 1, 2, 3 వచనాలు చూడండి. మేము తప్పించుకున్న తర్వాత ఆ ద్వీపము మెలేతి అని తెలుసుకుంటిమి. అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఇంతంత కాదు చెప్తుండు పౌలు గారు. ఎలాగనగా అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మను అందరినీ చేర్చుకొనిరి. అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు వేడికి బయటికి వచ్చి అతని చెయ్యి పట్టెను.
పట్టెను.
అప్పుడు అంటున్నారు చూడండి, చూడు అంటే ద్వీపవాసులలో కూడా ఒక సెంటిమెంట్, అంటే పాము పట్టగానే ఇతడు ఏం తప్పు చేసిండో పాము పట్టుకుంది అంటే నేటికి కూడా అంతే.
ఇక్కడ 4వ వచనంలో ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిని వ్రేలాడుట చూచినప్పుడు నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు, ఇతడు సముద్రం నుండి తప్పించుకొనినను న్యాయం అతనిని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకొనిరి. అప్పుడైతే ఆ విష జంతువు అగ్నిలో జాడించి వేసి చెయ్యి ఏ హానియు పొందలేదు. అంటే చెయ్యి పట్టగానే పౌలుకు చెయ్యి పట్టింది, పాము పట్టుకుంది. పట్టగానే అక్కడ ఉన్నటువంటి దీపవాసులు అంటున్న మాట ఏంటని చెప్పాలంటే సముద్రం నుంచి తప్పు పారిపోయేటాడు కనుక ఒక టెర్రరిస్ట్ అనుకున్నారు, లేదా ఒక తప్పు చేసిన వ్యక్తి శిక్ష అనుభవించాల్సినటువంటి ఈ యొక్క శిక్షకు అర్హుడైనటువంటి ఈ వ్యక్తి పారిపోయి తప్పించుకొని ఒడ్డుకు రాగానే న్యాయదేవత పాము పట్టుకుందని చెప్పని అప్పుడు అక్కడ ఉన్నటువంటి కొన్ని వందల సంవత్సరాల కింద ఉన్న కొన్ని వందల సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి మనుషుల్లో కూడా ఇలాంటి తపన ఉంది. అంటే ఏదో తప్పించుకొని పోతే పాము పట్టుకున్నంత మాత్రాన ఏమనుకున్నారు వాళ్ళు ఆ కాలంలో కూడా, ఇతడు ఏదో తప్పు చేసిండు, సముద్రపు దొంగ కావచ్చు, ఇక్కడ పాము పట్టింది. అంటే నేటి సమాజంలో కూడా పిల్లలు చెట్టు కూలి మనిషి మరణిస్తే, గోడ కూలి మనిషి చనిపోతే, ప్రయాణంలో బస్సు కింద పడి చనిపోతే, బైక్ మీద యాక్సిడెంట్ అయి చనిపోతే వాడు పొరపాటు చేస్తున్నాడు కనుకనే, వాడు ఇవన్నీ ఏదో పొరపాటు చేసిండు కనుకనే ఇతనికి ఇవన్నీ సంభవించడానికి మనుషులు అనుకుంటున్నారు. కానీ యేసు మాత్రం అంటుంది ఏంటంటే కాదు, చనిపోతున్న ప్రతి మనిషి ఏదో తప్పు చేస్తే చనిపోయాడని నువ్వు అనుకుంటే 100 సంవత్సరాలు భూమి మీద బ్రతికున్నవాడు నేటికి బ్రతుకుతున్న మనమంతా నీతివంతులం అనుకుంటే చాలా పొరపాటు అన్నమాట. నిజంగా దేవుడు చెప్తున్నాడు ప్రియులారా, కాదు. చనిపోయిన వాడు ఎలాగో చనిపోతున్నాడు, బ్రతుకున్న మనకు యేసు నేర్పిస్తున్న మాట ఏంటంటే చెప్పాలంటే చనిపోయిన వారికంటే మీరు అంతేం గొప్పోళ్ళు కాదు. చనిపోయిన వాడేం పాపం చేస్తే మరణించినోడు కాదు, బ్రతుకున్నంత మాత్రం నువ్వు నీతిమంతుడు కాదు. చనిపోయిన వాడు ఎలాగో చనిపోయాడు, బ్రతికున్న నీవు అలాగ చనిపోకూడదు అంటే యేసును నమ్ముకో, బాప్తిసం పొందు, మారు మనసు తిప్పుకో, చెడును మానుకో అంటుంది ఇక్కడ. కోవిడ్-19 2019లో మనందరికీ తెలుసు, కోవిడ్-19 వచ్చింది. ప్రతి ఇళ్లలో తలుపులు వేసుకొని మరి సరుకులు తెచ్చుకోవడానికి కూడా చాలా ఇబ్బందుల పాలైపోయాం. సోకింది చైనా నుంచి సోకింది వైరస్, అంటువ్యాధి ప్రపంచవ్యాప్తంగా చేరుకుంది. ఒకరితో ఒక శ్వాస మాట్లాడితే చాలా ప్రాబ్లం, ఒక చెయ్యి ముట్టుకుంటే హ్యాండ్ ఇస్తే ప్రాబ్లం. అట్ట లాంటి దట్టమైన పరిస్థితిలో తన సొంత కుటుంబంలో తన తల్లి, కొడుకు, మరి దగ్గర బంధువులు మరణించిన చూసిన ముట్టుకోలేని పరిస్థితి. ఎన్నో శవాలు మరి యంత్రాలతో, జేసీబీ అనేటువంటి ఒక యంత్రాలతో కుక్కలు తోమి, మరి గోతులు తోమి ఎన్నో శవాలు ముట్టుకొని ఏముంటా మరి బట్టలు చుట్టి అందులో వేసి తన దగ్గరి బంధువులను కూడా, సొంత కొడుకులను, సొంత తల్లిని కూడా ముట్టుకోలేనటువంటి దుస్థితి. దేవుడు 2019 పోయింది. ఆ రోజు మనం ఏం ప్రార్థించామో తెలుసా? దేవా మమ్మల్ని కాపాడమని ప్రార్థించాము. ప్రార్థించామా లేదా? ప్రార్థించాము. 2019లో నిన్ను నన్ను మనందరినీ కాపాడిరా? కాపాడు. 2020లో అదే ప్రార్థన చేసినాం, దేవా మా పాపాలు క్షమించు, ఈ సంవత్సరం కూడా మమ్మల్ని కాపాడు అన్నాం. కాపాడిండా? కాపాడండి. ఇలా ప్రతి సంవత్సరం కాపాడిండు నిన్ను. 2024 వరకు నువ్వు ప్రార్థించినవు, దేవుడు నిన్ను నిజంగా కాపాడిండు. ఎందుకు కాపాడిండు?
ఆ రోజే కనుక కోవిడ్-19లో కనుక నీకే కనుక అదే వైరస్ సోకితే ఈ రోజు నువ్వు నేను మనందరం బ్రతుకుండే వాళ్ళమా? కాదు. మరి దేవుడు అంత పెద్ద వ్యాధి, అంత పెద్ద వైరస్ నుంచి తప్పించి 2024లో ఈరోజు నీ కుటుంబాన్ని చూసుకుంటూ మరి ప్రజల ముందు తిరుగుతున్నావంటే దేవుని సహాయం కాదా? దేవుని కృప కాదా? కనుక పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి దేవుడు మనల్ని బ్రతికించిండు అనంటే దేవునికి మనందరం వందనాలు చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక 2000 కోవిడ్-19 వైరస్లో చనిపోయిన వారంతా ఏదో తప్పు చేస్తే చనిపోయారు అనుకుంటే పొరపాటు, బ్రతుకున్న మనమంతా నీతిమంతులం అనుకుంటే పొరపాటు. చనిపోయిన వారిని చూసి బతుకున్న వారి ద్వారా దేవుడు నేర్పిస్తున్న మాట ఏంటని చెప్పాలంటే, నువ్వు కూడా అలాగా చనిపోకుండా ఉండాలి అంటే నీ మారు మనసు పొందు, యేసు వైపు తిప్పుకో. కనుక ప్రియులారా, చనిపోతున్న వారందరూ ఏదో తప్పు చేస్తేనే చనిపోయారు అనుకుంటే పొరపాటు, బ్రతుకున్న వారంతా మనమే నీతిమంతులం అనుకుంటే పొరపాటు. చనిపోయిన వారిని చూసి నేర్చుకోవాల్సిన పాఠాన్ని యేసు ప్రభు వారు మనకు నేర్పించారు. కనుక ప్రియులారా, ఈ పాఠాన్ని చాలా ఇంపార్టెంట్. బ్రతుకున్న మనమందరం యేసులో జీవించి బ్రతుకున్నటువంటి ఈ చిన్ని జీవితంలో యేసు కొరకు బ్రతికి చెడును మానుకొని అందరి పట్ల మంచి కలిగి బతకాలని ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ పాఠం మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నామానికి వందనాలైనా. చనిపోయిన వారి కంటే బ్రతుకున్న వారు మేమంతా నీతిమంతులమని మేము అనుకుంటున్నాం తండ్రి. కాదు తండ్రి, చనిపోయిన వారు మాకు నేర్పించారు ఏది అంటే తండ్రి, నేను మారు మనసు లేక చనిపోయిన వారందరూ మేము నాయన అలాగా చనిపోకుండా ఉండాలంటే యేసు మాటలు నాయన చెప్పాడు తండ్రి. మీరు కూడా అలాగ నశించకుండా ఉండాలి అంటే మీరు చెడును మానుకోవాలి, నీ కుమారుని నమ్ముకోవాలి, బాప్తిసం తీసుకోవాలి, మంచి కార్యక్రమాలు చేయాలి, సమాజంలోకి వెళ్ళాలి, బతకాలి. ఉన్న ఈ చిన్న జీవితంలో తండ్రి నేను ఎంతో కార్యక్రమాలు మా పైన బాధ్యతగా పెట్టావు తండ్రి. నాయన చిన్న చిన్నగా మాట్లాడుతున్నా నాకు తండ్రి నాయన, మీరు సమయం వచ్చి హెచ్చించేంత వరకు మేము ఓపికతో ఇలా మాట్లాడుకుంటూ ఉండులాగా మంచి జ్ఞానాన్ని నాకు ఇవ్వండి, అనేకమైన విషయాలు బయలుపరచండి తండ్రి. నాయన వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి విషయాన్ని ఇలా మాట్లాడి మా యూట్యూబ్లో షేర్ చేస్తున్న వారందరూ విని మారు మనసు పొంది అనేక ఆత్మలు నీ కుమారుని నమ్మి రక్షణలోకి రావాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.